రా. శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ శ్రీ గణనాథ శరణు గణేశ శ్రీలతనాథ శరణు గణేశ విఘ్న వినాయక శరణు గణేశ విద్యాప్రదాయక శరణు గణేశ శరణు గణేశ శరణు గణేశ శరణం శరణం శరణు గణేశ మూషిక వాహన శరణు గణేశ ముని జన వందిత శరణు గణేశ. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే.
మా గరికి తీసుకోండి, గరికితో కూర్చోండి. ఓం గణాధిపతి నమః. అమ్మా ఇప్పుడు మీరంతా కూడా ప్రతి ఒక్కరు కూడా చిన్న ఇక్కడే ఉండి అందరినీ తీ అక్కడ ఏంటి పత్రి పత్రి స్వామివారి ఇది ఉంది కాబట్టి అక్కడ దీపాలను పడకుండా
రే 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 రే
పక్కది అమ్మా, పక్కది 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 ఒక ఒక్కొక్కడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇటు పెట్టమ్మా, పక్కన పెట్టు, నీ పక్కన పెట్టు, పళ్ళని పెట్టు, పళ్ళని పెట్టు, అటు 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 అందరూ అటు వెళ్ళి ఒక్కడు. ఓం గణాధిపతి నమః, ఉమాపుత్రాయ నమః, ఓం నాగవాయ నమః, ఓం ఈశపుత్రాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం సరస్వతి పదాయ నమః, ఓం ఏకంతాయ నమః, ఓం సుభాక్తాయ నమః, ఓం మూషికవాహనాయ నమః, ఓం సునాగ గురవే నమః. అందరూ గరితో కూడా పెట్టేశారా? వినాయక సమంత్రం దేహిమే సమాజంత్రం సదయం సదయం ధ్రువం వర్షతి వినాయకం సువర్ణం సమర్పయామి.
లే లే లే. ఆ.
అందరూ కూడా దండం పెట్టుకోండి. శివపుత్రుడైన వినాయక, పార్వతీపుత్రుడైన వినాయక, దేవతల్లో గొప్పవాడైన గణరాజా, దయతో నాకు అన్ని విద్య, వినయం, శుభభోగాలు అన్ని అనుగ్రహించు స్వామి. ఎల్లప్పుడూ ప్రతిరోజు నిన్ను తప్పకుండా పూజిస్తాను, నిన్ను తప్పకుండా పూజిస్తాను. గణేష్ మహారాజ్ కి, గణేష్ మహారాజ్ కి.
మహారాజ్ కి జై.
ఒక్కసారి
గణపతి బప్పా మోర్యా.
ఒకసారి అందరూ కూడా కుడివైపు ప్రదక్షిణాలు చేయండి అమ్మా. ఓం విఘ్నేశ్వర విశాలాక్షసర విక్ష ఫలప్రద ప్రదక్షిణం కరోమచిదం సర్వాలక్ష్యం ప్రేక్షం యాని కాంచన పాపాని జన్మాంతరాణి చ తాని దాని ప్రశ్నంత ప్రదక్షిణ పదే పదే వరసిద్ధి వినాయకం ప్రదక్షిణం సమర్పయామి. అంటే ఎక్కడున్న వాళ్ళు అక్కడే తిరగండి మూడు సార్లు. కుడివైపు తిరగాలి, ఎడమవైపు కాదు, కుడివైపు తిరగాలి. కుడివైపు కుడివైపు అంటే అన్ని కోరికలు తీర్చే దేవా నీకు ప్రదక్షిణం చేస్తున్నాను, నా కోరికలన్నీ తీర్చు. జన్మాంతరాల్లో ఏమేమి పాపాలు చేశామో వాటిని నేను చేస్తున్న ప్రదక్షిణలతో స్వీకరించి నశింపజేయ. ఏమో అర్థమైందా? మనం బాగా గుర్తుపెట్టుకోండి. చాలా మంది ప్రదక్షిణాలు మూడు ప్రదక్షిణాలు చేస్తారంటారు, ఏంటంటే ఎవరు చెప్పరు.
అరే వాడిని పైకి.
అర్థమైందా? దీని అర్థం ఏంటయ్యా అంటే జన్మాంతరంలో మేము ఈ జన్మలో ఏమేం పాపాలు చేశాలో ఆ పాపాలన్నీ తీసేయి, తీసేసి మాకు మంచి సద్బుద్ధిని ప్రసాదించి మా ప్రదక్షిణలను స్వీకరించు స్వామి అని దాని అర్థం అన్నమాట. అర్థమైందా? గణేష్ మహారాజ్కి అందరు నమస్కారం చేసుకోండి. అమ్మా ఉండాలి ఉండాలి. ఓం వినాయక నమస్తే బృందం మోదక ప్రియాం నిర్వికల్పం కురు మే దేవ సర్వకారిణి సర్వదా. అందరూ నమస్కారం చేసుకోండి, స్వామివారి నమస్కారం చేసుకోండి. ఈ ఉండ్రాళ్ళు కూడా ఆయనకి ఇష్టమైన పదార్థం ఏంటంటే ఉండ్రాళ్ళు అనమాట. ఉండ్రాళ్ళయ్యా ఉండ దండాలయ్యా దండ ఎట్లా అన్నాను అట్లాగే ఆ ఉండ్రాళ్ళని స్వీకరించయ్యా అంటే మా కోరికలు నెరవేర్చయ్యా అని చెప్పి, దండాలయ్యా ఉండ్రాళ్ళని చెప్పిన అవి స్వీకరించి మా కోరికలు నెరవేర్చయ్యా అని చెప్పి అంటున్నాను అనమాట. అర్థమైందా? ఓకేనా? ఎలాంటి విఘ్నాలు కలగకుండా ప్రతి పనిలో కూడా మాకు విజయోస్తు, విజయం కావాలని చెప్పనేసి స్వామివారికి ఆ ఉండ్రాలు పెట్టండి. స్వామివారికి ఒకటి అక్కడ పెట్టండి. ఇటు ఇటు అమ్మ, మనం పెద్ద లడ్డూనే పెట్టాం కదా, ఓకే ఇది కూడా పెడదాం. ఓకేనా? గజరాజు కూడా, ఎలుక వాహనాన్ని కూడా పెడదామా? ఎలుక వాహనం ఇక్కడ ఉంది. వినాయకుడి వాహనం ఏంటి? మూషిక, మూషిక వాహనం. కరెక్ట్, మూషిక వాహనం. పిల్లలకి బాగా వస్తుంది ఇదే, అన్నీ తెలిసిన అర్థాలు. Very good. అలాగే అందరూ కూడా క్షమాపణ అంటే తెలుసో తెలియకో, ధ్యాస ఉండో ధ్యాస లేకో, ఒక్కోసారి భక్తి లేకుండా అటు ఇటు చూస్తుంటాం అటు ఇటు చూస్తుంటాం, వాటన్నిటి కూడా మనం క్షమాపణ కోరుతున్నాం అనమాట. అందరూ నమస్కారం చేసుకోండి. నమస్కారం కానీ కళ్ళు మూసుకోవాలన్నమాట. యాశ్వనమోస్తం తవం భుజం క్రియాదేవం సంపూర్ణ గణాధిపం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గయాధిప యత్పూజితం మయాదివ పరిపూర్ణమోస్తుతే.
అనయాధ్యనావరణ పూజయాం భగవదాత్రగణాధిపతి స్తోత్రం సర్వసుభద్రం మమ ఇష్టకామ సిద్ధ్యార్థం భవంతు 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 ఇష్టకామ సిద్ధ్యర్థం.
ఆగాగు. రే రే చింటు, ఇటు జరుగు
మళ్ళా ప్రతిసారి మనం ఏం చేస్తామంటే నాకు ఇష్టమైన చదువును కానివ్వండి, నాకు ఇష్టమైన కోరికలు కానీ అన్నీ కూడా చక్కగా తీర్చమని చెప్పని స్వామిని అందరూ కూడా అడగాలన్నమాట. ఓకేనా? అందరూ సరే, మీరు ఎవరు మాట్లాడకుండా చిన్న మీరే బాబు మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడితే కథ అర్థం కాదు.
ఈ అబ్బాయి కథ చెప్పు.
ఇప్పుడు అందరికి అక్షరం ఇవ్వండి. అమ్మా ఒకసారి అమ్మా మీ అమ్మా మీరు లేకుండా అమ్మా మీరు లేకుండా అమ్మా ఒకసారి అక్షతలు తీసుకుంటారమ్మా. ఖర్చు అవుతున్నా అక్షతలు తీసుకుంటారా?
చింటు, ఒకసారి ఇది పట్టుకోరా రే.
పద్మారి మీరు.